Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే వస్తుందండి. మన Sri Krishna saree's అని షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది అనమాట. సో వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి మల్టిపుల్ కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే ఉంటాయి. ఇంకా అంటే ఇంకా తీస్తున్నారు, బట్ ఏంటంటే కలెక్షన్ అనేది తొందరగా వెళ్తే హ్యాపీగా వచ్చి మీరు కూడా పర్చేస్ చేసేసుకుంటారు. ఇంక ఇప్పుడు మనకి క్రిస్మస్, పొంగల్ అన్నీ కూడా ఇంకా రెడీ చేస్తున్నారు అనమాట. బట్ ఇప్పుడే మనం క్యాప్చర్ చేసేసాం. మళ్ళీ కలెక్షన్ అంతా కూడా మీకు థర్డ్ ఫ్లోర్కి అయితే పంపించేస్తారు. సో ఇట్లా మనకి మంచి మంచి మల్టిపుల్ కలెక్షన్స్లోని చాలా చాలా సారీస్ అయితే వీళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి. కట్ కాన్సెప్ట్ ఉంటాయి, పెట్టుబడికి ఉంటాయి, యూనిఫామ్ వైజ్ ఉంటుంది, కస్టమైజేషన్ కోసం ఇదిగో లెనిన్ ఫ్యాన్సీ, హై ఫ్యాన్సీ అన్నీ కూడా అయితే మీకు బల్క్ టు బల్క్ అయితే తెప్పించేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఫెస్టివల్స్ అనేది అయితే స్టార్ట్ అయిపోతుంది మీకు, ఇంకా వన్ వరుసగా అయితే ఉన్నాయండి. సో ఫెస్టివల్స్ అనేది, సో అందుకోసమని మీకు కలెక్షన్ అయితే ఇట్లా బల్క్ టు బల్క్స్ అయితే తెప్పించేస్తున్నారు. చాలా చాలా బెయిల్స్ నార్మల్గానే మనం చాలా తెప్పిస్తుంటారు. ఇప్పుడు ఇంకా ఫెస్టివల్ స్పెషల్ సరే ఇంకా తక్కువకి ఇవ్వాలి, మళ్ళీ టైలర్స్ కుట్టేసి ఇవ్వాలి కాబట్టి సో ఇంకా ఇంకా ఎక్కువ ఎక్కువ కలెక్షన్ అయితే తెప్పిస్తున్నారు. ఇలాంటి కలెక్షన్స్ చూడాలి, తక్కువ బడ్జెట్లో కొనుక్కోవాలి అనుకున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసుకుంటే రేపు టాప్స్ కలెక్షన్ అయితే ఉంటుంది.
టాప్స్ రేపుతాం వీడియో చాలా తక్కువలో వస్తాయి రేటు.
టాప్సా? Okay
X L, double X L, L.
okay. So three సైజెస్కి ఉన్నాయండి, L, X L, double X L. So రేపు అయితే రెడీమేడ్ కలెక్షన్తో అయితే కలిసిపోదాం. సో ఇవాళకి కలెక్షన్ అయితే సూపర్ కలెక్షన్ అయితే ఇచ్చారు. వీడియో అంతా ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చేసేసాను. Okay, so fresh fresh video Krishna sarees.
ఈ రెండు ముక్కలు రా ఇంపోర్టెడ్,
Okay
నాష్మిలో కాదు, డోలా కాదు, ఇంకోటి ఏంది మహేశ్వరి కాదు, దాన్ని మించిన ఐటమ్ ఇంపోర్టెడ్ శారీస్ ఇవన్నీ.
ఓకే.
ఇవి ఐదు మీటర్ల ఇరవై ఐదు పాయింట్ల నుంచి ఐదున్నర వస్తుందమ్మ. మనం ఏదైనా ఓపెన్ చెప్తాం కదా, జాయింట్ కుచ్చులో రావచ్చు, సైడ్ రావచ్చు.
అవును, ఐదు. ఓకే.
ఫస్ట్ టైం వచ్చింది ఇంపోర్టెడ్లో, నాష్మిలో కాదు, డోలా కాదు, ఇంకోటి ఏంది మహేశ్వరి కాదు, దానికి మించిన ఐటమ్ ఇంపోర్టెడ్ ఇవన్నీ.
మహేశ్వరి కాదు. ఓకే. సో ఐదు పాతిక నుంచి ఐదున్నర వస్తుంది. జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు.
బై లక్ బై లక్ ఎక్కడైనా రావచ్చు. ప్లస్ ఇదే ఐటమ్ మీకు ఇంకా హెవీ కూడా రావు, ఇంకా కటింగ్ ఎక్కువ రావచ్చు. కానీ మనం తక్కువ చెప్పి ఎక్కిస్తే బాగుంటుందని.
ఆహా, అవును.
దీనికి బ్లౌజ్ కూడా వచ్చింది.
ఆహా, కానీ బ్లౌజ్ రాదని అదే ఐదు పాతిక నుంచి ఐదున్నర అంతే ఇంకా. సో బ్లౌజ్ రాదనే తీసుకోండి, వస్తే మీ లక్ అది. ఇంకా
బ్లా మీకు ఏమన్నా ఫుల్ శారీస్ కావాలమ్మా ఇందులో ఏమన్నా?
ఉంటే పెట్టండి, అది కూడా చూపిస్తాం. ఏముంది, అదిగో చూడండి ఎంత బాగుందో అసలు ఫ్యాబ్రిక్.
నాలుగున్నర, రెండున్నర, ఆరున్నర,
కానీ చెప్పింది మట్టుకు
ఐదు మీటర్ ఇరవై పాయింట్ నుంచి ఐదున్నర.
బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే మెత్తగా వాషబుల్ అనమాట.
పట్టుకోండి క్లాత్.
మీకు అదే అది తెలుస్తుంది అయినా మీరు పెట్టినప్పుడే. ఇదిగో చూడండి అసలు ఎంత బాగుందో మెత్తగా ఇదిగో. ఓకేనా? షైనింగ్ క్లాత్ అనేది రాము గారు అక్కడ వేస్తున్నప్పుడే మీకు ఆ డిజైన్ అది కూడా చాలా బయట కనిపిస్తుందండి.
ఫుల్ శారీస్ మీకు కొంటారా మీరు?
పెడదాం రేటు బట్టి సబ్స్క్రైబర్స్ ఇష్టం, మన కస్టమర్స్ ధైర్యం లేదు.
నాకు ధైర్యం లేదు. రెండు వేల ఐదు వందల రూపాయలు ఫుల్ శారీ,
ఓకే, ఇవి మరి మనకి ఎంత పడుతుంది కట్ కాన్సెప్ట్?
రెండు యాభై.
రెండు యాభై అంటే జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. ఓకే
లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవచ్చు, పంజాబ్ డ్రెస్ కుట్టించుకోవచ్చు, మిటీస్గా వాడుకోవచ్చు.
ఓకే, అంటే ఏదైనా కస్టమైజేషన్కి కూడా మంచిగా ఉంటుంది అన్నమాట ఇవన్నీ మీకు. ఐదు పాతిక నుంచి ఐదున్నర అయితే వస్తుందండి.
చాలామంది ఏంటంటే కొంతమంది బేలా డోలా అని పెడుతున్నారు. నేను పెట్టాను. క్లారిటీగా మీనే కొనుక్కోండి ఎక్కడైనా సరే, ఆ షాప్ అయినా ఎక్కడైనా సరే. కొని మోసపోతున్నారు మీరు.
ఓకే
నేనేంది కటింగ్ చెప్తాను, తక్కువే కటింగ్ చెప్తాను నేను. కొంతమంది ఏంటంటే ఎక్కువ చెప్తున్నారు, తక్కువ కటింగ్ వస్తుంది. కొనేవాళ్ళు అమ్ముకునే వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారు. అది క్లారిటీగా చెప్తాను అనుకో, నచ్చితే కొంటారు, నచ్చకపోతే వదిలేస్తారు.
ఓకే, ఐదు పాతిక నుంచి ఐదున్నర అండి. బ్లౌజ్ వస్తే ఉంటుంది, లేకపోతే లేదు. చూడండి ఇందులో అసలు హై క్వాలిటీ మనకి అన్నీ కూడా చాలా ఇంకంతే ఫుల్ ఫ్లెజ్డ్గా మంచి హై సారీస్ అండి.
ఇదే ఇదే క్లాత్లో మీకు రెండు మీటర్ల ముక్కలు కూడా ఉన్నాయి దగ్గర.
ఆహా, సేమ్ ఫ్యాబ్రిక్.
అది రేపు ఇస్తా వీడియో. రెండు మీటర్లు వచ్చేకల్లా మీకు వందగా నూట యాభై పడుతుంది.
ఓకేనండి. ఓకే,
వంద రూపాయలు నూట యాభై, రెండు ముక్కలే వంద నూట యాభై అంటే మరి ముక్కల చీర ఎంత ఉంటుంది? ఇంకా
అదే ఎంత ఉంటుందో చూసుకోవాలి. అలాంటిది ఓన్లీ రెండు యాభైకే ఇస్తున్నారండి.
ఓన్లీ వీడియో కాలేనమ్మా.
Only video call. Colours designs కూడా చాలా బాగున్నాయండి. కస్టమైజేషన్కైనా సారీ కానీ ఇప్పుడు ఎంత థౌజండ్స్ ఆఫ్ వర్త్ పెట్టే కన్నా చూడండి ఎంత హెవీగా అయితే ఉందో. ఒక పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది మళ్ళీ. కానీ అలా అని చెక్ చేసి ఇచ్చేది అయితే ఏం లేదు. ఇట్లాగా మీరు వీడియో కాల్ చేస్తే చూపిస్తారు.
ఈ జాయింట్ సైడ్కి వచ్చిన ఇబ్బంది లేదమ్మా. సేమ్ దారం సన్నగా రఫ్ లాగితే అవ్వకూడదు అసలు.
అదే జిగ్జాగ్లా అట్లా కనిపించకుండా చూసుకొని చేసుకుంటే మంచిగా అయితే వస్తుంది. చూడండి సేమ్ స్టైల్లోని వన్ మోర్ కలర్ అనమాట.
ఇంకా ఎక్కువ వచ్చినట్టుంది,
భలే ఉంది. సో చాలా డిఫరెంట్గా ఉంది.
ఏడు మీటర్లు వచ్చింది.
అదిగో సో సెవెన్. కానీ అలా అని మళ్ళీ సెవెన్ ఏం మార్చట్లేదు, మనం స్టార్టింగ్ చెప్పిందే ఉంచుతున్నాం మెజర్ అయితే. చాలా కలర్స్ ఉన్నాయండి లైట్ అండ్ డార్క్ షేడ్స్లోని. మంచిగా కస్టమైజేషన్కి కానీ చీరలకి కానీ, లేదంటే వన్ మినిట్ సారీస్ ఇప్పుడు తెగ హల్చల్ చేస్తున్నాయి. ఎంచక్క మీరు వన్ మినిట్ సారీలో డిజైన్ చేయించుకున్నా బాగుంటుంది. దీనికి బ్లౌజ్ ఉంది మళ్ళీ. ఓకే,
ఇది కావాలంటే మూడో ఫ్లోర్లో ఉంటుంది మన షాపు.
ఈ కలెక్షన్ థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది.
ఎందుకంటే ఇప్పుడు కిలో వచ్చినాయి కాబట్టి కింద చేస్తున్నాం షూట్ ఇది. దీని సేల్ మాత్రం మూడో దాంట్లో ఉంటుంది.
ఓకే
లిఫ్ట్ ఎక్కిన వాళ్ళు మూడు బటన్ కొట్టండి, మన బ్లాక్లో ఆగిపోతుంది. ఓకేనా?
ఓకే,
కిందకి వెళ్ళాలంటే ఒకటి కొట్టండి, కిందకు వచ్చేస్తుంది. జీరో కొడితే అన్నం ఇంకా లోపలికి వెళ్తారు.
పార్కింగ్కి వెళ్ళిపోతారు.
అది జీరోకి వెళ్ళొద్దు, వన్ త్రీ.
ఓకే ఓకే. సో అంటే కొత్త షాప్కి వెళ్ళాలంటే త్రీ ప్రెస్ చేయండి, లేదా మనకి స్టాఫ్ ఎవరో ఒకరు.
లేదు మాకు అర్థం కావట్లేదంటే మేము వస్తాము, కింద మన ఎంప్లాయీస్ ఉంటారు, కింద ఫ్లోర్లో ఉంటారు, సెకండ్ ఫ్లోర్లో ఉంటారు, థర్డ్ ఫ్లోర్లో కూడా ఉంటారు. ఓకేనా?
సో యాజ్ యూజువల్ అండి, ఇప్పుడు మనకి ఫస్ట్ ఫ్లోర్లో షాప్ ఉంది, అట్లాగే సెకండ్ సేమ్ అదే పైన అదే ప్లేస్లోని పక్క షట్టర్ వస్తుంది కొంచెం, అంతే మీకు కనిపిస్తుంది. షట్టర్ కూడా పెద్ద షట్టర్ అయితే వస్తుంది థర్డ్ ఫ్లోర్లో కూడా మీకు. సో కలెక్షన్ అయితే చాలా బాగుందండి, మంచి high quality cut saree collection, budget ఫ్రెండ్లీలో అయితే ఇచ్చేస్తున్నారు. నిజంగా సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి అసలు, దేనికి అదే హైలైట్ అనమాట. ఇంకొకటి బాగుంది ఒకటి బాగలేదని లేదు. ఇగో చూసుకోండి, అంటే ఇదేమో మనకి రస్టీ వస్తుంది, అది వచ్చేసరికి గోల్డ్ కలర్ వస్తుంది.
సిల్వర్
బట్ భలే ఉన్నది. బ్లాక్, నవీ బ్లూ, గ్రీను, అసలు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఇదిగో డిఫరెన్స్ ఉంది, బార్డర్ చేంజ్ ఉంది.
బార్డర్ చేయండి,
సో అందుకే క్లియర్గా చూడండి వీడియో అనేది, చూసి నచ్చినవి మంచిగా కొనేసుకోండి. మెహందీ గ్రీన్, మెచ్చినవి నచ్చినవి ఏవైనా ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి, రెండు వందల యాభై రూపాయలు. గ్రీన్ చూసాం, అందులో pink colour combination, brinjal colour combination. అసలు దేనికి అదే ఒక దానిని మించి అంతకు మించి అనేటట్టుగా ఉంది కలెక్షన్ అయితే. బట్ ఏదైనా మీ అందరికీ అందుబాటు ధరలో అయితే ఇచ్చేస్తున్నారండి. దయచేసి మళ్ళీ వచ్చినప్పుడు ఓపెన్ చేసి అట్లా క్లమ్జీ చేయకండి, ఎందుకంటే ముక్కలు అనేవి కలిసిపోతాయి కాబట్టి. సో ఓపెన్ చేయొద్దని అయితే చెప్తున్నాము. ఇలాగ కట్టలు కట్టలు అనమాట. ఇవన్నీ లైన్స్ డిజైన్స్లో వస్తున్నాయి చూడండి, ఎన్ని డిఫరెంట్గా ఉన్నాయి. ఇగో ఇగో థీమ్లా కావాలని తీసుకోండి, ఉన్నాయి చక్కగా కలర్స్. కానీ ఫస్ట్ ఎవరు చూస్తారో వాళ్ళకి ఎప్పుడో వీడియో చూసి కావాలి అంటే దొరకడం అయితే కష్టం అనమాట. ఇంకా ఈ కట్టలు ఒకటి రెండు మూడు డిజైన్లు ఉన్నాయి సేమ్ లాగా ఇట్లా. అబ్బో ఇదిగో ఇగో కట్టెత్తేసరికి అతనికి ఆయాసం కూడా వచ్చేస్తుంది, ఇంత బరువు ఉంది. అంటే మంచి హై క్వాలిటీ అండి, క్వాలిటీ వైజ్ అయితే సూపర్ ఉంది, ఫ్యాబ్రిక్ నిజంగా చాలా బాగుంది. సో మీరు చూసుకోవచ్చు, చాలా హెవీ క్వాలిటీతోని అయితే మనకి సారీస్ కలెక్షన్ అయితే ఇస్తున్నారు. కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుంది, ఓన్లీ వీడియో కాల్ మాత్రమే అనమాట.
ఓన్లీ వీడియో కాలేనమ్మా, షాప్కి వచ్చే వాళ్ళు క్యాషే కావాలి.
షాప్కి వచ్చిన వాళ్ళు క్యాష్ కావాలి, ఎప్పుడు మనం చెప్తానే ఉంటాం, కానీ వినండి దయచేసి.
ఇంకా డిజైన్ చాలా ఉన్నాయి పైన.
ఓకే, సో ఇంకా ఉన్నాయండి, కానీ ఇప్పుడు అక్కడ కాకుండా మనం ఇక్కడే వీడియో అనేది అయితే కవర్ చేసాం కాబట్టి సో మీకు ఇక్కడ ఉన్న బండిల్స్ వరకు అయితే కలెక్షన్ చూపించేసాను. బెయిల్స్ అన్నీ కూడా రాముగారు ఏంటంటే పైన అయితే పంపించేశారనమాట. సో ఉన్నాం మనం ఇక్కడైతే కవర్ చేసి రిలీజ్ చేస్తున్నాను. డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు క్యాష్ తెచ్చుకోండి, వీడియో కాల్ చేస్తే కలెక్షన్ అంతా కూడా మీకు హ్యాపీగా చూపించి అయితే సేల్ చేసేస్తారు. ఐదు పాతిక నుంచి ఐదున్నరే చెప్తున్నారు, అంటే పెద్దవి వస్తున్నాయి కానీ ఇంకా అలా మెన్షన్ చేయలేదు, బ్లౌజ్ లేదు అన్నట్టుగానే కొనుక్కోండి. కేవలం రెండు వందల యాభై రూపాయలు. సో ఇట్లా చాలా చాలా కలెక్షన్ అనమాట. ఇంకా ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా చూడని వాళ్ళంటే చక్క ఛానల్ కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎంఎల్ అయిపోయిందిగా.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.